హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం మన ఛానల్లో స్పైసీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం ముందుగా ఎగ్స్ని తీసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ని తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న కోడిగుడ్లని ఒక కుక్కర్లో వేసుకొని ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కల్లుప్పును కూడా వేసుకొని మూతతో కవర్ చేసేసుకొని ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఈ కోడిగుడ్లను బాగా ఉడికించుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో కాకపోయినా మామూలుగా గిన్నెలో పెట్టుకొని కూడా బాయిల్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మూతతో కవర్ చేసేసుకొని ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. రెండు విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రెషర్ అంతా పోయేంత వరకు ఈ కుక్కర్ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ సాల్ట్, అలాగే పావు స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నేను నాలుగు ఎగ్స్ని తీసుకున్నాను కాబట్టి దాన్ని బట్టి క్వాంటిటీని తీసుకున్నానండి. మీరు ఇంకొన్ని ఎగ్స్ తీసుకుంటే క్వాంటిటీని పెంచి తీసుకోవాలి. వీటిని మెత్తని పేస్ట్లాగా చేసుకోవాలండి. ఇందులో వాటర్ని ఏమి యాడ్ చేయకూడదు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ప్రెషర్ కూడా అంతా పోయి ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూతను తీసేసుకొని ఈ కోడిగుడ్ల పైన పొక్కుని వెంటనే తీసేసుకోకూడదండి. ఇందులో కొంచెం చల్లని వాటర్ని యాడ్ చేసిన పని అయితే పొక్కు అనేది చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ విధంగా మనం తీసుకున్న ఎగ్స్ అన్నిటికీ పైన పెంకుని తీసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో చిటికెడంత పసుపుని వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకుని ఎగ్స్ని వేసుకొని ఒక నిమిషం పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం కల్లుప్పు వేసాం కాబట్టి సాల్ట్ అయితే యాడ్ చేయలేదండి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బండల్లో మరొక రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం కాగిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని మంటని తగ్గించి పెట్టుకొని ఒక నిమిషం పాటు కారంలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలండి. చూసారు కదా, ఈ విధంగా కంటిన్యూస్గా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని చాలా జాగ్రత్తగా మనం తీసుకున్న వెల్లుల్లి కారం అంతా కోడిగుడ్లకు పట్టే విధంగా కలుపుకోవాలండి. బాయిల్డ్ ఎగ్స్ కాబట్టి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంది. అందుకని చాలా నిదానంగా మనం తీసుకున్న కారం అంతా ఎగ్స్కి పట్టే విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ కర్రీ అనేది స్పైసీగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియో షేర్ చేయండి. Bye bye.